ఇంకా గురుగారు, కులాలు ఎలా వచ్చినాయి అంటారండి? అంటే ఆరి వైశ్యులు అంటారు, రాజులు అంటారు, చౌదరీస్ అంటారు, కాపులు, ఎలాగా అంటే మొత్తం కులాలన్నీ ఎలా వచ్చినాయి అంటారు?
అంటే మనకి భారతీయ మన చరిత్రను మనం గమనిస్తే కులం కన్నా కూడా వర్ణం అనే మాట కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
చాతుర్వర్ణం మయా సృష్టం అని చెప్పి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. దానికి పునాది పురుష సూక్తంలో కనపడుతుంది.
ఉమ్.
బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్ కృత అని చెప్పి ఒక మంత్రం. అంటే ముఖం అంటే విరాట్ పురుషుడి యొక్క ముఖం నుంచి బ్రాహ్మణుడు, బాహువుల నుంచి క్షత్రియులు, కూర్చునే తొడలు నుంచి వైశ్యులు, ఆ కింద భాగం నుంచి శూద్రులు వచ్చారని చెప్పేసి మనకు ఒక పురుష సూక్తంలో ఒక భాగం కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
దీని మీద అనేక వాదాలు వివాదాలు ఉన్నాయి. అంటే మీరు ఏదన్నా సొసైటీని, ఒక సంఘాన్ని తీసుకుంటే సంఘంలో మీకు విద్యను నేర్పే వాళ్ళు అధ్యాపకులు ఒక క్లాసులోకి వస్తారు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా సంఘాన్ని మొత్తం రక్షించేవారు, సెక్యూరిటీ అంతా చూసే వాళ్ళంతా ఒక విభాగంలోకి వస్తారు.